Hi friends, early morning తీసిన వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో మేము బాసర్ టు షిరిడి వెళ్తున్నామని చెప్పాం కదా. మేమైతే ఇంకా నాగర్సోల్ స్టేషన్ ఇంకా 1 అవర్ ఉందనగా మేము లేచిపోయామన్నమాట అందరం. అంటే బ్యాగ్లో అవి తీసుకోవాలి కదా, సో అందరం లేచి కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. మీరు లాస్ట్ వీడియో చూడాలి అనుకుంటే కనుక నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అది చూస్తే మీకు ఇది అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కదా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని. సో చూడండి ఫ్రెండ్స్. ఇంకా నాగర్సోల్ స్టేషన్లో అయితే దిగిపోయాము. దిగిన తర్వాత అక్కడ వ్యాన్ డ్రైవర్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వచ్చి అడుగుతున్నారనమాట వెహికల్స్ కోసం. సో మా హస్బెండ్ అలాగే మా మావయ్య వెళ్ళి మాట్లాడుతున్నారు, మా డాడీ వాళ్ళు వెళ్ళి. ఇంకా వెహికల్స్ అయితే మాట్లాడేశారు. నాగర్సోల్ టు షిరిడి వెళ్ళడానికి ఒక 3 వెహికల్స్ అయితే మాట్లాడేశారు. 20 మెంబర్స్ కదా, సో 3 వెహికల్స్ అయితే మాట్లాడారు. యాక్చువల్గా మేము ఎక్కిన తర్వాత అయితే మాకు కనిపించినాయండి మినీ ట్రావెల్ బస్సులు, 20 సీటర్స్ ఉంటాయి కదా. సో అదైతే ఒక వెహికల్లో అందరూ కలిపి వెళ్ళిపోయే వాళ్ళము. ఈసారి ఎవరైనా ఇలా ఫ్యామిలీస్తో వెళ్ళాలి అనుకుంటే కనుక అలాంటివి ట్రై చేయండి, ఒకే వెహికల్లో అందరూ వెళ్ళిపోవచ్చు చక్క. నాగర్సోల్ టు షిరిడి వెళ్తున్నాం అనమాట. నాగర్సోల్ టు షిరిడి 1.5 అవర్ అలా పడుతుంది. ఇంకా అందరూ మాట్లాడుకుంటూ వచ్చేసామన్నమాట షిరిడి దాకా. మేమైతే సాయి ఆశ్రమం భక్తి నివాస్లో రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. మేము ఎప్పుడొచ్చినా షిరిడీకి రూమ్స్ అయితే ఇక్కడే బుక్ చేసుకుంటాం అనమాట. బాగుంటాయి రూమ్స్ అయితే, చాలా బాగుంటాయి. ఎవరి పేరు మీద అయితే రూమ్స్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయో వాళ్ళ ఆధార్ కార్డ్స్, అలాగే రూమ్స్లో ఉండే వాళ్ళ ఆధార్ కార్డ్స్ కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా వాటి కోసమే లేట్ అయింది. సో ఇక్కడైతే తీసుకొని వెళ్తున్నాము. అయిపోయింది ప్రాసెస్ అంతా. సో కీస్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. అందరూ ఒక బ్లాక్లోనే ఉన్నారు. సో ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి రెడీ అయ్యి రావాలి. ఇప్పుడు మా రూమ్కి అయితే మేము వచ్చేసాము. చాలా బాగుంటాయండి రూమ్స్ అయితే మాత్రం. మేమందరం అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి కాసేపు అక్కడ కూర్చొని మేమైతే ఇంకా ఓల్డ్ షిరిడీకి వెళ్తాం అనమాట. ఇప్పుడు అందరం కలిపి కాసేపు అలా కూర్చున్నాము, చల్లగా ఉంది బాగుందని కూర్చున్నాము అనమాట అక్కడ. అంటే ఫొటోస్ కూడా దిగాము అక్కడ, ఫొటోస్ అవన్నీ దిగి ఇంకా ఇక్కడైతే ఉయ్యాళ్ళు ఉంటే సరదాగా అలాగా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాం మేము. ఇంకా అందరూ ఫొటోస్ దిగేసిన తర్వాత మా తాతయ్యని అమ్మమ్మని కూర్చోబెట్టి సరదాగా అలా ఫొటోస్ తీయించారు. తీయించి ఇంకా మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం అనమాట. వెనకాల చెయ్యి ఊపేది మా తమ్ముడు, మా పిన్నాల అబ్బాయి అనమాట వాడు. మేమందరం కలిపి అలా సరదాగా నడుచుకుంటూ ఓల్డ్ షిర్డీ దాకా అయితే వచ్చేసాము. ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఎంట్రీ టికెట్ అయితే 150. ఇంకా మా మావయ్య పే చేసి వచ్చేసారనమాట లోపలికి. చెప్పాను కదా మా మావయ్య పెట్టుకుంటున్నారని. మొత్తం 3000 చేంజ్ ఎంత అయ్యింది 20 మెంబర్స్కి. ఇంక ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నారనమాట వీళ్ళందరూ. నేను ఆల్రెడీ ఇదివరకు వచ్చాను కాబట్టి ఇవన్నీ చూసేసాను నేను. సో జస్ట్ వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాను అక్కడక్కడ. షిరిడి ఫుల్ వీడియో కూడా నా దగ్గర ఉంది, ఓల్డ్ షిరిడి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొంతమంది అయితే రోప్వే కూడా ఎక్కారు. నేనైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కానని ఇంకా ఇప్పుడు ఎక్కలేదనమాట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఈ ప్రైజెస్ అన్నీ సపరేట్ ఉంటాయండి, టికెట్స్ ప్రైజెస్ అన్నీ. ఎంట్రీ టికెట్ వేరే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ సపరేట్ ఉంటాయి. ఇంకా వీడైతే మా మావయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. సరదాగా హార్స్ రైడింగ్ చేస్తానన్నాడు. మా మావయ్య అయితే ఎక్కించారనమాట. అలా వెళ్ళి ఇలా వచ్చినందుకు 100 రూపీస్ అంట హార్స్ రైడింగ్. ఇంకా మా డాడీ వాళ్ళు అయితే ఒక చోట కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారనమాట. అక్కడెక్కడ ప్లేస్ లేదు, సో ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు వీళ్ళందరూ. ఇంకా హార్స్ అయితే వచ్చేసింది. మా పాప ఎక్కుతానని గొడవ చేసింది అనమాట. సో మా హస్బెండ్ అయితే భయపడుతూ భయపడుతూ ఎక్కించారు. ఇంకా తన వెనకాలే వెళ్ళారనమాట. ఆయనకి చాలా భయం అసలు. ఎక్కిన మా పాప ఏమో చాలా ధైర్యంగా ఉంది. మా హస్బెండ్ అయితే భయపడిపోతున్నారనమాట, ఎక్కడ పడిపోతుందా అని. ఇంకా తన వెనకాలే వెళ్ళారు. ఆయనకు చాలా భయం, పాప విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా చాలా ధైర్యంగా వస్తుంది మా బుడ్డదైతే. తనకు అసలు ఇంత కూడా భయం ఉండదనమాట, చాలా ధైర్యంగా వెళ్తుంది. హ్యాపీయా? హ్యాపీ? హ్యాపీయా? ఏయ్ నిన్నే హ్యాపీయా?
చెప్తుంది కదా సంతోషంగా.
చెల్లెలేరి.
ఆ.
అక్క అక్క ప్రియాంక అక్క లాగాలి నువ్వు.
అక్క ఇటే వచ్చే ప్రియాంక ఇటే వచ్చే.
తిరగట్లేదు అప్పకి రాగలను ఇంకా.
జైషు జైషు
అక్క చెప్పకు చెప్పకు మళ్ళీ ఎత్తి. తమ్ముడు బ్యాక్ రా కొంచెం. బావగారు.
హే సూపర్.
నేను అదే చెప్పేది.
ఏ, అంతే గట్టిగా పట్టుకోత్తా.
అంతమంది అవుతే కుదరదే. ఎవరో కొద్దిమంది దిగిపోయి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
పట్టండి పట్టుకో మాయ మాయ.
ఒకసారి ఆపేయండి ఆపేయండి. మీరు అడ్డాడు వాడు.
రాముని వచ్చావా?
ఓకే, అలా పట్టుకో. బయటకు వచ్చినట్టు పట్టుకుంటే తల తిరిగిపోద్ది. ఏం పడిపోతున్నట్టు. అలా
అక్కడ తిరిగాను.
జాతక.
అది ఇప్పుడు దాకా తిరగాను, అది తిరగండి మీరు. అది బాగుంది.
నేను
ఆపే ఆపే ఆపే.
ఆ.
మా ఫ్యామిలీ అంతా మాత్రం చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా రూమ్స్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్తున్నాం అనమాట టెంపుల్కి. ఇంకా బయట నించొని ఫొటోస్ వీడియోస్ దిగుతున్నాము. దిగి ఇంకా మేమైతే వెళ్ళాలన్నమాట, టెంపుల్ దగ్గరికి వెళ్తాం ఇప్పుడు. ఇది చూడమంటున్నాను అందరినీ. ఇదిగోండి వెళ్తున్నాం అనమాట అందరం కలిపి. ఇంకా మేమందరం బయటకు వచ్చి ఆటోలో అయితే ఎక్కాము. మేముండే రూమ్స్ దగ్గర నుంచి టెంపుల్కి 10 రూపీస్ తీసుకుంటున్నారనమాట పర్సన్కి వచ్చి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. 5 మినిట్స్ కూడా పట్టదండి టెంపుల్ దగ్గర రావడానికి ఆటోలో. నడిచి అయితే మాత్రం టైం పడుతుంది కొంచెం. ఆటోలో అయితే 5 మినిట్స్లో వచ్చేయచ్చు టెంపుల్ దగ్గరికి. ఇంకా లోపలికి వెళ్ళిపోతాము ఇప్పుడు. లోపలికి వెళ్ళే ముందు అక్కడ మొబైల్స్ అన్నీ ఇచ్చేసి అప్పుడు వెళ్తామన్నమాట టెంపుల్లోకి. ఎందుకంటే not allowed కాబట్టి అక్కడ ఇచ్చేసి మొబైల్స్ అవి బయటకు వచ్చిన తర్వాత తీసుకుంటాం అనమాట మొబైల్స్. దర్శనం అయితే జరిగిందండి, చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇంకా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి బాబా స్టాట్యూ ఉంటుంది కదా, సో అక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇవి తీసుకున్న తర్వాత మేమైతే ఇంకా రూమ్స్కి వెళ్ళిపోతాం అనమాట తినేసి.
మేము నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది చూడాలంటే మాత్రం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ అంతా కలిపి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.